నమస్తే అందరికీ. ఈరోజైతే మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని అయితే డిస్కస్ చేసుకుందామండి. ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే మీకు తమ్లైన్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది కదా, రిలయన్స్ బెటరా లేకపోతే I mean Reliance smart Bazaar బెటరా లేకపోతే d mart బెటరా, ఈ రెండిట్లో ఏది బెస్ట్ అని మీకు అనిపిస్తుంది? నా నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఇది కంప్లీట్గా నేను గ్రోసరీ ఈ టూ స్టోర్స్లో గ్రోసరీ తీసుకొని వాడి దాన్ని బట్టి అయితే నేను ఈ వీడియో చెప్తున్నాను. ఇది కంప్లీట్గా నా పర్సనల్ ఒపీనియన్. మీకేమనిపిస్తుంది అనేది అయితే మీకు నా మీరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే d mart బెటరా Reliance smart బజార్ బెటరా అని అని క్వశ్చన్ వస్తే నాకు గ్రోసరీ అన్నీ డీమార్ట్లో చాలా బాగుంటాయి. క్వాలిటీ కానివ్వండి, మనకి ప్రైస్ కానివ్వండి, ఈ రెండు అయితే డీమార్ట్లో అయితే చాలా బాగుంటుంది. మనం డీమార్ట్లో అయితే ఇంకో ఇలాంటి కవర్ యూస్ చేస్తూ ఉంటారు, కానీ Reliance smart బ స్మార్ట్ బజార్లో అయితే ఇలాంటి కవర్ యూస్ చేస్తారు. ఇగో చూసారా, ఇది చాలా డెలికేట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంటికి వచ్చేలోపు కూడా ఇది హోల్స్ పడిపోతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఇక్కడైతే మనకి చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. కానీ దీన్ని బట్టి కూడా మనం కొంచెం లాస్ అవుతాం, కొంచెం వెయిట్ అయితే డిఫరెన్స్ వస్తుంది, కవర్ వెయిట్ కూడా ఉంటుంది కదా, సో దీన్ని బట్టి కూడా మనం లాస్ అవుతాము. ఇంకా ఓన్లీ గ్రోసరీ అయితేనే నాకు d mart బిల్ ఎంత అవుతుంది అనే ఒక ఎస్టిమేషన్ అయితే ఉంటుంది.
మనకి బిల్ బెటర్
ఆ ఎస్టిమేషన్కి మించి ఉంటుంది మనకి డీమార్ట్లో బిల్ అయితే. ఫర్ సపోజ్ మనం ఫైవ్ థౌజండ్ బిల్ అవుతుంది అనుకున్నాం అనుకోండి, కంపల్సరీ ఒక టూ థౌజండ్ లేకపోతే వన్ థౌజండ్ ఎక్కువే అవుతుంది డీమార్ట్లో అయితే. ఇదైతే నేను షూర్గా అయితే నేను చెప్ప క్లాతింగ్స్ అయితే Reliance smart బజార్ చాలా బెస్ట్ అండి.
చెప్పగలను.
ఎలా చెప్తున్నావు అని మీరు అడగచ్చు, దానికి కూడా చెప్తాను. ఈ డ్రెస్ అయితే నేను ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే డీమార్ట్లో తీసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ అయితే Reliance smart బజార్లో తీసుకున్నాను. ఇది చూసారా ఎలా అయిపోయింది అసలు, చాలా లో క్వాలిటీ అనమాట. ప్రైస్ అయితే రెండు సేమ్, కానీ చాలా లో క్వాలిటీ ఇదైతే. ఇదే కాదు, డీమార్ట్లో తీసుకున్న ఏవైనా సరే క్లాత్స్ అయితే చాలా లో క్వాలిటీ ఉంటుంది. కానీ రిలయన్స్ స్మార్ట్లో అయితే క్లాతింగ్స్ అయితే చాలా బాగుంటాయండి. నేను ఇంతకు ముందు చాలా తీసుకున్నా. మనం daily rough and tough use చే యూస్ చేసినా సరే చాలా బాగుంటాయి క్లాత్స్ అయితే.
Reliance అయితే
బజార్లో నేను గ్రోసరీ తీసుకుంటే నాకు ఈ టూ ఆటా ప్యాకెట్స్ అయితే ఫ్రీ వచ్చింది.
కానీ నేను టెన్ని
థౌజండ్ బిల్ చేసినా కానీ మనకి డీమార్ట్లో ఒక్కడు కూడా ఫ్రీగా ఇవ్వడు అసలు.
నేను Reliance smart బజార్లో అయితే కొన్ని షాపింగ్ అయితే చేశాను. ముఖ్యంగా నేను వెళ్ళిన రిలయన్స్ అయితే Kukatpally bus stop back side Reliance smart బజార్కి అయితే వెళ్ళానండి. ఇందులో అయితే నిజంగా ఈ స్టోర్ చాలా పెద్దది, కంపల్సరీ విజిట్ చేయండి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. ముఖ్యంగా మెన్స్కి అయితే చాలా ఆఫర్స్ అయితే పెట్టాడండి. ఇందులో అయితే నేను కొన్ని తీసుకున్నాను. ఇవైతే షర్ట్ ఇది చక్కగా ఇది అయితే బాటిల్ గ్రీన్ కలరు, కానీ వీడియోలో కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది.
ఈ టీ షర్ట్ చూపిస్తాను.
ఈ గ్రీన్ కలర్ టీ షర్ట్స్, అసలు ఈ టీ షర్ట్ అయితే ఎంత ఉంటుంది మీరైతే నాకు కామెంట్ చేయండి. ఈ టీ షర్ట్ మీరు అసలు ఎంత అనుకుంటున్నారు, ఏం ప్రైస్ అనేది అయితే నాకు ఎక్కడ చూసినా సరే మెన్స్ టీ షర్ట్స్ చాలా కాస్ట్ ఉంటాయి.
గెస్.
కానీ ఈ స్టోర్లో చాలా ఆఫర్స్ పెట్టాడండి. ఆషాఢం ఆఫరు ఏమో నాకు తెలియదు, కానీ చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ మీరు పిల్లల్ని తీసుకెళ్లకుండా వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ చాలా స్టోర్ ఉంది, మనం మనమే తిరగలేము అసలు, ఇంకా పిల్లలైతే అసలు తిరగరు, వాళ్ళు చూడరు, మనల్ని చూడనివ్వరు అనమాట. అందుకని చక్కగా ఫుల్గా తినేసి వెళ్తే, మార్నింగ్ వెళ్తే నైట్ వస్తాం, అంత పెద్ద స్టోరు. ఇప్పుడు ఇదైతే నేను ఓపెన్ చేస్తున్నా చూడండి, కనబడుతుందా? ఇదన్నమాట టీ షర్టు. ఇదైతే నాకు టూ నైంటీ నైన్కి అయితే వచ్చింది ఇది ఈ టీ షర్ట్. నెక్స్ట్ నెక్స్ట్ ఈ మెన్స్ షర్ట్ అండి. ఇదైతే హాఫ్ హ్యాండ్స్. చాలామంది హాఫ్ హ్యాండ్స్ అయితే ఇప్పుడు దొరకట్లేదు బయట స్టోర్స్లో, దొరికినా సరే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇదైతే bold button cotton T shirt అండి. బోల్డ్ బాటన్ అంట కంపెనీ నేమ్ అయితే. ఇదైతే ఓపెన్ చేస్తున్నా. ఈ షర్ట్ వచ్చేసి నాకు టూ సెవెంటీ ఎయిట్ అయితే పడింది దీని ప్రైస్. మంచి ప్యూర్ కాటన్ అండి ఇది. ఈ షర్ట్ అయితే ఇలా ఉంది, మీకు కనబడుతుందా? క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఒకసారి నేను వాష్ చేసి చెప్తున్న రివ్యూ మీకు. అస్సలు షింక్ అవ్వలేదు, కలర్ కూడా షేడ్ అవ్వలేదు, చాలా బాగుంది. కలర్ అయితే అస్సలు పోలేదండి. ఇది ప్యూర్ కాటన్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కంపల్సరీ ట్రై చేయండి, కంపల్సరీ స్టోర్కి అయితే విజిట్ చేయండి మీరు. ఇదైతే ఇంకో షర్ట్, ఇది కూడా హాఫ్ హ్యాండ్సేనండి. ఇది కూడా same price two seventy eight అయితే పడింది నాకు షర్ట్ అయితే. షర్ట్ అయితే ఇలా ఉంది.
ఇలా ఉందన్నమాట షర్టు. చక్కగా ఇంక చూడండి, మీకు దగ్గరికి చూపిస్తున్నా. ఇలా ఉంది షర్టు. చక్కగా బ్లాక్ అండ్ గ్రీన్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి షర్ట్ అంతా. ఇదన్నమాట. ఏది కూడా కలర్స్ అయితే పోలా. ఇంతకుముందు నేను d mart లో చాలా తీసుకున్నాను షర్ట్స్ మా హస్బెండ్కి. అవి అవైతే ఇప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసుకునే క్లాత్లా అయిపోయినాయి అండి. క్లాతింగ్స్ అయితే Reliance smart బజార్లో చాలా బెస్ట్ బెస్ట్ క్వాలిటీలో ఉంటే, అలాగే లో బడ్జెట్లో ఉంటే చక్కగా మనం మనకైతే కంపల్సరీ అదైతే నేను చెప్పగలను. ఇంకా Reliance smart బజార్లో చాలా ఆఫర్స్ పెట్టాడండి. కంపల్సరీ మీరు వెళ్ళండి, మీకు తెలుస్తుంది. ఇదైతే నేను నేను తీసుకున్న నా టాప్ ఇది. ఈ టాప్ ఎంత ఉంటుంది ప్రైస్ అయితే గెస్ చేయండి. ఇదైతే చక్కగా బాందిని ప్రింట్ అయితే వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి. ఇక్కడ ఉమెన్స్కి కూడా చాలా ఆఫర్స్ పెట్టాడు. ఇలా ఉంది టాప్ అంతా, ఇలా వచ్చిందనమాట. Three ninety nine. ఇది ఆల్రెడీ నేను వాష్, మనం ఇది మెయింటెనెన్స్ ఫ్రీ కూడా అండి.
బాగుంది.
ఎందుకంటే ఇది మనం ఐరన్ చేయాల్సిన పని కూడా ఏం లేదు. క్లాత్ బాగానే ఉంది. ఒక టూ టైమ్స్ వేసుకుని వన్ టైం ఐరన్ చేసుకున్నా పర్లేదు అనమాట. ఇలా వచ్చిందనమాట డ్రెస్. ఇంకా నెక్స్ట్ ఈ డ్రెస్ వచ్చేసి నాకు టూ నైంటీ నైనే పడిందండి. చాలా తక్కువ అనిపించింది నాకు నిజంగా. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇలా అయితే ఉంది డ్రెస్సు. చక్కగా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా డైరెక్ట్గా చూసేదానికన్నా కెమెరాలో చాలా బాగా కనబడుతుంది కలర్ అయితే. ఇంకా ఇక్కడ చాలా ఆఫర్సే పెట్టాడండి. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళిన కూకట్పల్లి బ్రాంచ్ అయితే ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇక్కడ కిచెన్ ఐటమ్స్ కూడా చాలా ఆఫర్స్ పెట్టాడండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టాడు. అలాగే కిచెన్ ఐటమ్స్ ఏదైనా సరే మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్చేస్ చేస్తే అక్కడ వన్ రైస్ కుక్కర్ అయితే ఫ్రీ ఇస్తున్నారు. థౌజండ్ వర్త్ రైస్ కుక్కర్ అయితే ఫ్రీ ఉంది. కంపల్సరీ మీకు కుదిరితే మీరు వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి offers. Men's wear, kids wear, women's wear ఏవైనా సరే చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా నేను తీసుకున్నవి ఈ లెగ్గిన్స్ అండి. ఈ లెగ్గిన్స్ అయితే ఒక్కొక్కటి బయట త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ అయితే ఉంటున్నాయి. ఇక్కడైతే ఈ త్రీ అయితే నాకు సిక్స్ నైంటీ నైన్ అయితే పడిందండి. సిక్స్ నైంటీ నైన్కి నాకు త్రీ లెగ్గిన్స్ వచ్చేసినాయి. ఇవైతే company Live Smart Live Smart company. ఈ లెగ్గిన్స్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒక్కొక్కసారి హండ్రెడ్ రూపీస్కి కూడా రిలయన్స్లో లెగ్గిన్ వస్తుందని మీకు తెలుసా? ఖచ్చితంగా వస్తుంది. నేను చూశాను, నైంటీ నైన్కి ఒక లెగ్గిన్ అయితే వస్తుంది. కానీ పింక్ కలర్లో కనబడుతుంది అనమాట. ఇది బ్లూ అండ్ ఇది గ్రీన్. ఈ త్రీ అయితే సిక్స్ నైంటీ నైన్. ఓకేనా? ఇదండి ఈ రోజుకైతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.